హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ములగాకుతో చక్కటి గారెలు చేశానండి. ఏంటంటే గారె ఎందుకు గారెలు చేశానంటే అండి, ములగాకుతో అనేకమని చేసుకుంటాం అనమాట. ములగాకు పొడి చేసుకుంటాం, ములగాకు పప్పు, ములగాకు కూర, ములగాకు తెలగపిండి, అన్ని రకాలుగా మనం ములగాకుని వాడుకుంటామండి. అలాగే పిల్లలండి, మనం ఏ కూరలోనైనా సరే వేస్తే పిల్లలు ములగాకుని తినడానికి ఇష్టపడరండి. ఎందుకంటే ములగాకులో కొంచెం చేదు ఉంటుందండి. ఆ చేదు ఉండడంలోనూ పిల్లలకి ఇష్టంగా ఇష్టపడరండి. మనం ఇష్టపడే విధంగా తయారు చేస్తే ఖచ్చితంగా పిల్లలు చక్కగా తింటారండి ఈ ములగాకుని. ఏంటంటే నేను చేశాను పకోడీ చేశానండి, ములగాకు పకోడీ. ములగాకు రెండు గుప్పుళ్ళండి, శనగపిండి ఒక గుప్పుడండి, అంతే, ఎక్కువ వేయలేదండి, ఒకే ఒక గుప్పుడు. కొంచెం ఉప్పు, చిన్న కారం వేసి, అలాగే చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసేసి ఇదిగోండి చక్కగా ములగాకు గారె చేశానండి. చాలా బాగుందండి, పిల్లలు ఇష్టపడి చక్కగా తింటారండి. ఇదిగోండి అంత బాగుందండి. ఆయిల్ కూడా లాగలేదు చూసారండి, కనీసం ఆయిల్ లేదు చేతికి కూడా. ఇదిగోండి అంత బాగుందండి, చక్కగా ఉంది. ఈరోజైతే చక్కటి స్నాక్స్ రూపంలో పిల్లలకి ఇలా చేసి పెడతండి. పిల్లలకి ఏంటంటే పిల్లలు చక్కగా తింటారండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే మనకి స్నాక్స్ రూపంలో తినడానికి చాలా బాగుంటుందండి, బయట నుంచి ఏమీ కొనుక్కోకుండా. ఈరోజైతే మునగాకు గారెలు చేశానండి. ఎక్కువ కాదు, మాకు టిఫిన్కి సరిపడగా చేసుకున్నాను అనమాట. కొంచెం చేశాను, ఒక ఎనిమిది గారెలు వచ్చే వరకు చేసుకున్నామండి మునగాకు గారి. అలాగే ఆయిల్ కూడా మనకి పీల్చలేదు కాబట్టి హెల్త్ బెనిఫిట్గా చాలా బాగుంటుందండి. ఐరన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది, రక్తహీనత పోతుంది. ఎన్నో గుణాలు చెప్పారండి ఆయుర్వేదంలోనైతే, నేను అన్నీ మర్చిపోయాను. కానీ అప్పుడప్పుడు వేరే ఛానల్ వింటున్నప్పుడు నాకైతే అది తయారు చేయాలి, చెందాలి అని చెప్పేసి నేను అనుకుంటానండి. ఈ ములగాకుతో పౌడర్ కూడా చేశాను. అలాగే ములగాకు మా పప్పు చేశాను. అలాగే ములగాకు ఇది ఎన్నో రకాలుగా చేశానండి. తెలగపిండిలో ఒక్క కూరలోనే వేయలేదు ములగాకు తెలగపిండి. ఈసారి ములగాకు తెలగపిండి కూడా కూరని మీకు చూపిస్తాను. ఈరోజైతే గారెలు చేశాను ఫ్రెండ్స్, చూడండి చక్కగా ఉన్నాయి. మీరు ఒక గుప్పుడు శనగపిండి వేసుకొని రెండు గుప్పులు మాత్రం ఎక్కువగా ఆకు వేసుకొని మనం కలుపుకుంటే, అందులో కొంచెం బియ్యం పిండి కూడా వేసుకొని మనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి చక్కటి ఆహారం, చక్కటి హెల్త్ బెనిఫిట్లు ఉన్న ఈరోజైతే ములగాకు గారండి. ఫ్రెండ్స్, satya vantakala channel ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. బాయ్. ఒక్క లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ అయిపోయింది. గారె అయితే మాత్రం నోటికి రుచిగా ఉందండి. ఇంకా ఏమి చట్నీ కూడా అవసరం లేదండి. చట్నీ లేకుండా కమ్మగా తినొచ్చిన గారెండి ఇది. చాలా బాగుంటుంది. గారె అంటారు, వడ అంటారు, నేనైతే గారి అంటానండి. ములగాకు గారి. బాయ్ అండి.